Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. నిన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం సమీపంలో బైసరన్ లోయలో జరిగినటువంటి ఆ ఉగ్రదాడి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ దాడిలో కనీసం 28 మంది వరకు పర్యాటకులు మృతి చెందారు. మరో 20 మందికి పైగా అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు గాయపడినట్లు తెలుస్తోంది. ఇక ఈ దాడి ఇటీవల కాలంలో పౌరులను అంటే సామాన్య ప్రజలను లక్ష్యంగా చేసుకున్న అత్యంత ఘోరమైన ఘటనలో ఒకటిగా చెప్తోంది. మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో సైనికుల వేషంలో వచ్చినటువంటి అంటే సైనిక దుస్తులు ధరించి 4 నుంచి ఒక 6 మంది ఉగ్రవాదులు బైసరన్ లోయలోకి ప్రవేశించారట. ఇక అక్కడ విహారయాత్ర కోసం ఉన్నటువంటి పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షుల ప్రకారం చూసుకుంటే ఉగ్రవాదులు పోలీసులుగా నటించారు. అంటే టూరిస్టుల పేర్లు అడిగి ఆపై వారిపై సడన్ గా వాళ్ళపైన కాల్పుల వర్షం కురిపించినట్లు ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. ఇక ముఖ్యంగా హిందువులనే టార్గెట్ గా చేసుకొని అంటే హిందువులనే లక్ష్యంగా చేసుకొని ముస్లింలను గుర్తించేందుకు వారొక పద్ధతిని పాటించారు. అంటే ముస్లింలు అయితే కల్మా చదవమని ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు ఆదేశించారంట. ఇంకా అలాగే తాము నిజంగా ముస్లిం అని చెప్పిన వారికి అక్కడ ఎలా చెప్పాలో తెలియదు, సున్నతి ఉందో లేదో కూడా తనిఖీ చేశారంట ఉగ్రవాదులు. అంటే ఇక ఆ తర్వాత ఎవరెవరు ముస్లిమ్స్ కాదో వారిపైన దాడికి యత్నించారని చెప్పేసి దాడి చేసి చంపేశారని చెప్పేసి అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఇక మృతుల్లో 24 మంది భారతీయ పర్యాటకులు ఉన్నారు. ఇద్దరు స్థానికులు ఉండటం జరిగింది. నేపాల్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి చెందినటువంటి ఇద్దరు విదేశీ పర్యాటకులు కూడా అందులో ఉన్నట్లు తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా ఈ వర్షాల తర్వాత మంచి వాతావరణాన్ని ఆస్వాదించేందుకు వచ్చినటువంటి పర్యాటకులు ఈ దాడిలో చిక్కుకున్నారు. నిజంగా బాధాకరం ఇది. ఇక దాంట్లోనే ఇద్దరు తెలుగు వ్యక్తులు, విశాఖకు సంబంధించినటువంటి అదేవిధంగా కావలికి సంబంధించినటువంటి మధుసూదన్ అనే వ్యక్తులు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పటికే ఆ మృతదేహాలను వారి వారి స్వస్థలాలకు పంపించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఇక ఈ దాడికి the resistance front అనే ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించినట్లు తెలుస్తోంది. ఇది పాకిస్తాన్లో స్థాపితమైనటువంటి లష్కరే తోయిబా అనే నిషేధిత ఉగ్రవాద సంస్థకు సంబంధించిందని ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. మరి ఈ దాడిని భారత ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా ఖండించారు. ఇక విదేశాల నుంచి కూడా ఆ యొక్క ప్రతినిధులు దీనికి ఇప్పటికే మనకి మద్దతు ప్రకటించడం జరిగింది. ఇక అంతర్జాతీయంగా కూడా ఈ దాడిని ఖండిస్తూ డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ లాంటి పెద్ద పెద్ద నాయకులు తమ సంతాపాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కాశ్మీర్లో భారత్ ఆర్మీ కాల్పులు జరిగినటువంటి ఆ ఉగ్రవాదులను పట్టుకునేందుకు ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేపట్టింది కేంద్ర హోంశాఖ. ఇప్పటికే అమిత్ షా కూడా ఆ దాడి జరిగినటువంటి పహల్గామ్కి బయలుదేరపడడం జరిగింది. చూడాలి మరి కేంద్ర ప్రభుత్వం ఎంత త్వరగా దీనిపై చర్యలు తీసుకుంటుందో మాత్రం వేచి చూడాలి.